పోటా పోటీ మీద ఉన్నారు ఇద్దరు కూడా. అసలు ఈ వీడియో తీస్తున్నప్పుడు అయితే మామూలుగా లేదు. ఒక్కసారి నేను చూపించింది ఇలా తీయాలని ఇంక అల్లుకుపోయాడు. మనకి లెటర్స్ నెంబర్స్ రెండు వస్తే కావాలంటే వీటిని మనం సపరేట్ కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్నపిల్లలకి మాత్రం ఇది బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయడానికి కూడా, అండ్ వాళ్ళకి ఒక పజిల్ లా కూడా ఉంటుంది తీయడం పెట్టడం. మీకు బాక్స్ అయితే ఇలా వస్తుంది. మా వారు స్టార్ట్ చేయడం, వాడు తీసుకొని వెళ్ళిపోవడం, ఇదే పని. ఇంకా టీవీలు ఫోన్లు ఎందుకు చెప్పండి, కూర్చోబెట్టి ఇవన్నీ వాళ్ళ ముందు వేస్తే చాలు, వాళ్ళే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆడుకుంటూ ఉంటారు.
ఏదో షేప్లో పెట్టుకోవచ్చు.
ఈ షేప్ అనే కాదు, ఏదో ఒక షేప్ లో మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. చూసారా కాసేపట్లోనే ఎన్ని తీసి పడేశాడో. ఇంకో మా వారిని నేర్పించినట్టే వాడు నేర్చుకున్నట్టే. ముందు మా వారికి నేర్పించాలి. కొత్త కొత్త వాటిని చూస్తే పిల్లలు భలే ఇష్టపడుతూ ఉంటారు. మా వాడైతే 2 రోజుల నుంచి భలే ఆడుకుంటున్నాడు వీటితో. మెయిన్ ఏంటంటే మనం పనులు చేసుకుంటున్నప్పుడు మన జోలికి రాకుండా ఉంటారు. ఇదిగోండి ఇలా ఒక బాక్స్ లా కూడా అరేంజ్ చేసుకోవచ్చు.